హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డాడీ, బాబాయ్కి కాకుండా మీకు కూడా నేను ఏంజిల్నేనా అని ముద్దు పెడతాడు. చైతు కూడా పృథ్వీకి ముద్దు పెట్టి I love you daddy అంటుంది. ఆ ప్రేమను చూసి అన్వి అప్రయత్నంగా తన కడుపుపై చేయి పెట్టుకుని ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణకి అన్వి తన వైపు చూస్తుంది అని తెలిసిన ఏం తెలియనట్టే ఉంటాడు. పృథ్వీ బాటిల్ని రొటేట్ చేస్తాడు. అది అంజు ముందు ఆగుతుంది. అంజు డేర్ అంటుంది, నువ్వు గార్డెన్లోకి వెళ్ళి ఒక ఫ్లవర్ని తీసుకొని రావాలి అని పృథ్వీ చెప్పడంతో, అన్నయ్య ఏమంటున్నావో అర్థమవుతుందా? నైట్ అన్నయ్య నాకు చీకటంటే భయం అని తెలుసు కదా, అందుకే చెప్పింది, వెళ్ళి తీసుకొనిరా. అంజు ఏడు మొహం పెట్టి కిందికి వెళ్తూ ఇంట్లో కూడా ఎవరూ లేరు, ఈ అన్నయ్య ఎప్పుడు ఇంతే అనుకుని ఫ్లవర్ తీసుకొని వస్తుంది. చూసావా, చీకటంటే భయం అన్నావు, మరి చీకట్లోనే ఒక్కదానివి వెళ్ళి పువ్వుని తీసుకొచ్చావు. చీకటిని చూసి ఎప్పుడూ భయపడకూడదు, అర్థమైందా? Thanks అన్నయ్య, నాలో ఉన్న భయాన్ని పోగొట్టావు అని బాటిల్ రొటేట్ చేస్తుంది. అది అలేఖ్య ముందు ఆగడంతో డేర్ అంటుంది. అంజు దీనికి నేను చెప్తాను అని తర్ని అలేఖ్యతో, ఇక్కడున్న అబ్బాయిల్లో ఎవరైనా నువ్వు ముద్దు పెట్టుకోవాలి. ఆ మాటకి అందరూ షాక్ అయితే అలేఖ్య సరే అని లేచి కొద్దిసేపటి నుండి అక్కడే ఆడుకుంటున్న ఒక చిన్న బాబుకి ముద్దు పెట్టి వస్తుంది. ఆ ముద్దు పెట్టేటప్పుడు కూడా దర్శిని చూస్తూ ముద్దు పెడుతుంది. కానీ అప్పుడు దర్శి తన వైపు చూడడు. అలేఖ్య చేసిన పనికి వామ్మో నువ్వు మామూలు దానివి కాదు అలేఖ్య, తర్ని అబ్బాయికి ముద్దు పెట్టమంటే నువ్వు చిన్న పిల్లాడికి ముద్దు పెట్టావు చూడు, అది సూపర్ అని అంజు అంటుంది. అందరూ నవ్వుతూ తన వైపు చూస్తారు తన తెలివికి. దర్శి తన వైపు అలాగే చూస్తాడు. అలేఖ్య తన వైపు చూసేసరికి ఫేస్ పక్కకు తిప్పుకుంటాడు. అలేఖ్య చిన్నగా నవ్వుకొని మనం ఇచ్చిన వార్నింగ్కి బాగా భయపడినట్టున్నాడు అనుకుని బాటిల్ రొటేట్ చేస్తుంది. అది అతిథి ముందు ఆగుతుంది. ట్రూత్ అంటుంది. అతిథి గారు, మీరు పెళ్లి చేసుకున్నాక ఎప్పుడైనా చిన్న సందర్భంలో అయినా మీకు పృథ్వీ గారిపై కానీ లేకపోతే మీ అత్తింటి వారిపై కోపం వచ్చిందా? మీరు ఇబ్బంది పడితే సారీ, బట్ అడగాలి అనిపించింది అలేఖ్య అనడంతో అతిథి చిన్నగా నవ్వి, లేదు నువ్వు తప్పుగా అడగలేదు, ప్రతి ఆడపిల్లకి పెళ్ళికి ముందు ఇదే భయం ఉంటుంది. నాకు కూడా ఒక భయం ఉండేది, కానీ పెళ్ళయ్యాక నాకు భయం పూర్తిగా పోయింది. తల్లిదండ్రుల్లా చూసుకుంటున్న అత్తమామయ్యలు నాతో అల్లరి చేస్తూ వాళ్ళతో ఒకరిగా కలుపుకున్న ఆడపడుచులు, తల్లిలా చూసుకున్న మరిది, ప్రాణం కంటే ఎక్కువగా చూసుకున్న భర్త, ఇలాంటి ఫ్యామిలీలోకి నేను వెళ్ళినందుకు ఈ జన్మకి ఇది చాలు అనుకున్నా.
తర్ని, నేను నీకు మాట ఇస్తున్నా, నిన్ను అత్తింట్లో అందరూ ప్రాణంలా చూసుకుంటారు. అందులో నువ్వు అస్సలు డౌట్ పడాల్సిన అవసరమే లేదు. ఆ మాటకి హ్యాపీగా ఫీల్ అవుతూ తలూపుతుంది తర్ని. మమ్మీ, మరి నా గురించి ఎందుకు చెప్పలేదు? నేనంటే నీకు ఇష్టం లేదా? నువ్వు మా అందరికీ ఏంజల్వి బంగారం అని ముదిపెట్టి బాటిల్ని రోల్ చేస్తుంది. అతిథి మాట్లాడిన మాటకి అన్వికి పెళ్ళి అయినప్పటి నుండి ఏమేమి జరిగాయో అన్నీ కళ్ళల్లో తిరుగుతాయి. అది ద్రోణ ముందు ఆగుతుంది. డేర్ అంటాడు ద్రోణ. అతిథి ఏదో చెప్పబోతుంటే అన్వి, వదినా నువ్వాగు, నేను చెప్తాను అని లేచి కిందికి వెళ్ళి ఒక ప్లేట్ తీసుకొని ద్రోణ ముందు పెడుతుంది. ఆ ప్లేట్లో ఉన్న వాటిని చూసి అందరూ షాక్ అవుతారు. తారక్ కొంచెం సీరియస్గా, అన్వి ఏం చేస్తున్నావు నువ్వు? మిరపకాయలు ఎందుకు తెచ్చావు? మీ బావ డేర్ ఎంచుకున్నారు కదరా, మిరపకాయలు తిని ఆయన డేరేంటో చూపించమను అంటుంది కొంచెం కోపంగా. కానీ అన్వి, మిరపకాయలు కారం ఉంటాయి కదా, నువ్వు ఇలా చేయడం తప్పు, వేరే టాస్క్ ఇవ్వు కావాలంటే. లేదు వదిన, తినమంటే తినమనండి, లేకపోతే ఓడిపోయానని ఒప్పుకోమనండి అంటుంది అన్వి కోపంగా ద్రోణ వైపు చూస్తూ. అంజు ఏదో మాట్లాడబోతుంటే ద్రోణ ఎవ్వరిని మాట్లాడొద్దు అన్నట్లు చేయి చూపించి నవ్వుతూ ప్లేట్ తీసుకొని అన్వి కళ్ళల్లోకి చూస్తూ మిరపకాయలు తింటుంటాడు. అవి ఎంత కారం ఉన్నాయో ఎర్రగా మారిన ద్రోణ ఫేస్ చూస్తేనే తెలుస్తుంది. కానీ తన ఫేస్లో చిరునవ్వు పోలేదు. అందరూ తనని చూస్తూ బాధపడతారు. ద్రోణాన్ని ఆపలేకపోతారు. అలా అని అన్విని ఏం అనలేకపోతారు. రాహుల్ మాత్రం ఆశ్చర్యంగా, ద్రోణ నువ్వు గ్రేట్ తెలుసా, మిర్చి తింటున్నా నీకు కారం వేయట్లేదు, ఫేస్లో నవ్వు మాత్రం అలాగే ఉంది, నువ్వు నిజంగా నువ్వు గ్రేట్ ద్రోణ అంటూ మాట్లాడుతుంటే అప్పటికే ద్రోణ ఫేస్ చూసి తట్టుకోలేకపోతున్న అన్వి రాహుల్ అతని బాధని అర్థం చేసుకోకపోగా పొగడుతూ మాట్లాడేసరికి ప్లేట్లో ఉన్న మిర్చి తీసి రాహుల్ నోట్లో పెడుతుంది. రాహుల్ నోట్లో మిర్చి పెట్టగానే కారం అవ్వడంతో గట్టిగా అరుస్తాడు. అన్వి కోపంగా, ఇప్పుడు ఎలా ఉంది, స్వీట్గా ఉందా అంటూ రాహుల్తో అని, అంతవరకు ఆడిన గేమ్ చాలు, అందరూ వెళ్ళండి, ఇప్పటికే లేట్ అయింది అని లేచి కిందికి వెళ్ళిపోతుంది. అందరూ ద్రోణ వైపు చూస్తారు. తను కూడా వెళ్ళమని చెప్పడంతో అందరూ వెళ్ళిపోతారు. ద్రోణ కూడా తన రూమ్కి వెళ్ళిపోతాడు. రూమ్లో అన్వి కోపంగా, ఈ మహానుభావుడు ఏమనుకుంటున్నాడు, ఎంత నేను చెప్తే మాత్రం మిరపకాయలు తినేస్తాడా, అది కూడా కారం ఉన్నా నవ్వుతూ తిన్నాడు, అసలు ఏమనుకుంటున్నాడు అనుకుంటూ సోఫాలో కూర్చుని ఆలోచిస్తుంది. తన పక్కన ఎవరో కూర్చోవడంతో తేరుకొని పక్కకి చూస్తుంది. ద్రోణ కనిపించేసరికి కంగారుగా లేచి వాటర్ బాటిల్ తీసుకొచ్చి టేబుల్పై పెట్టి వాటర్ తాగండి అని అంటుంది. కానీ ద్రోణ ఏం అనుకోకుండా సైలెంట్గా అదే చిరునవ్వుతో చూస్తున్నాడు. అన్వి ఏమే కంగారు పడుతుంది. కిందికి వెళ్ళి ఫ్రిడ్జ్లో నుండి ఐస్ క్రీమ్ చాక్లెట్లు తీసుకొచ్చి ఇస్తుంది. అయినా ద్రోణ తీసుకోడు. అన్వికి అతని ఫేస్ చూస్తే చాలా భయం వేస్తుంది. అంతకు మించి ముక్కు ఇంకా ఎర్రగా అవ్వడంతో ఇంకా బాధపడిపోతుంది. ఇంకా లాభం లేదని అన్వి కోపంగా ద్రోణ కుర్తా కాలర్ని పట్టుకొని లేపి, ఇందాక మిర్చి ఇచ్చినప్పుడు అవి తిన్నారుగా, మరి ఇప్పుడు ఇవి ఇస్తే ఎందుకు తినట్లేదు, ఇవి కూడా తినొచ్చుగా. అయినా ద్రోణ ఏం మాట్లాడకుండా అన్వి వైపే చూస్తున్నాడు. అన్వి కోపంగా మాట్లాడుతున్న దాని వెనుక ఉన్న బాధ తనకి అర్థమవుతుంది. ద్రోణ సైలెంట్గా ఉంటే భరించలేకపోతుంది. అలా అని ద్రోణ చెప్పిన మాటని కూడా వినట్లేదు. అతనికి కారం అవుతుంటే ఏం చేయాలో తెలియక అన్వి వెంటనే ద్రోణ పెదాలు అందుకుంటుంది. ఊహించని పరిణామానికి ద్రోణ షాక్ అవుతాడు. హ్యాపీగా ఫీల్ అయ్యి అన్వి నడుము చుట్టూ చేతులు వేసి తన ప్రేమని ముద్దు రూపంలో చూపిస్తాడు. అన్వి కూడా బాధతో ముద్దు పెట్టిన ద్రోణ ప్రేమకి లొంగిపోయి తన ప్రేమను కూడా చూపిస్తూ తనకి తెలియకుండానే ఒక చేతిని ద్రోణ మెడవెంపుల్లో ఇంకో చేతిని అతని మెడ చుట్టూ వేస్తుంది. అలా ఎంతసేపు ఉన్నారో వాళ్ళకే తెలియదు. ద్రోణ ప్రేమకి అన్వికి కళ్ళల్లో నుండి నీళ్లు వస్తాయి ఆనందంతో. అన్వి ముద్దుని ఆస్వాదిస్తూ తనకి సహకరిస్తూ ద్రోణ తన నడుముని చిన్నగా ప్రెస్ చేయగానే అన్వి ఉలిక్కిపడి కళ్ళు తెరిచి తను ఏం చేస్తుందో గ్రహించి వెంటనే ద్రోణాన్ని దూరం తోసేసి తనకి దూరంగా జరిగి ద్రోణ వైపు చూస్తుంది. తన్నే ప్రేమతో చూస్తున్న ద్రోణాన్ని ఫేస్ చేయలేక అక్కడి నుండి బాల్కనీలోకి వెళ్ళిపోతుంది. అప్పటి వరకు తనతో ప్రేమగా ఉన్న అన్వి ఒక్కసారిగా తనని దూరం తోసేసరికి బాధగా అనిపించిన మొదటిసారి తనంతట తానే ముద్దు పెట్టడం గుర్తొచ్చి చిన్నగా నవ్వుకుంటాడు.